హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే PM Kisan so 2000 రూపాయలకు సంబంధించి అంటే 21వ విడతకు సంబంధించిన latest update అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అయితే నేను ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో PM Kisan 21వ విడతకు సంబంధించి 2000 రూపాయలు అయితే విడుదల చేయనుందనమాట. సో ఇక్కడ వచ్చేసి దీని గురించి డీటెయిల్స్ కనుక తెలుసుకున్నట్టయితే PM Kisan 21వ విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనేది భారతదేశంలోని చిన్న మరియు సన్నకారు రైతులకు ఆర్థిక సాయం అందించడానికి రూపొందించబడిన కేంద్ర ప్రభుత్వ పథకం అనమాట. ఇది వచ్చేసి 2019లో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం లక్షలాది మంది రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున 3 సమాన వాయిదాల్లో 2,000 రూపాయలనైతే బదిలీ చేయడం ద్వారా సహాయపడిందనమాట. ఈ చొరవ రైతులకు ఆర్థిక భారాన్ని తగ్గించడం, వ్యవసాయానికి సంబంధించిన ఖర్చులకు అలాగే ఖర్చులను తీర్చడం మరియు వారి జీవనోపాధిని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఈ పథకం ప్రపంచవ్యాప్తంగా అతి పెద్ద రైతు సంక్షేమ కార్యక్రమాల్లో ఒకటి అనమాట. దేశవ్యాప్తంగా 11 కోట్లకు పైగా లబ్ధిదారులకు 2.60 లక్షల కోట్లకు పైగా పంపిణీ అయితే చేయబడిందనమాట. సో 21వ విడత 2000 రూపాయలను నవంబర్ 2025లో అంటే ఈ నెలలో ప్రథమార్థంలో విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ నెలలో ఈ డేట్న విడుదల అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో మునుపటి వాయిదాల మాదిరిగానే వ్యవసాయం మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ కొన్ని రోజుల ముందుగానే ఖచ్చితమైన విడుదల తేదీని ప్రకటిస్తుందన్నమాట. సో వాయిదాను ఆలస్యం లేకుండా అందుకోవడానికి లబ్ధిదారులు తమ పత్రాలు ధృవీకరించబడి నవీకరించబడ్డాయన్నమాట. సో నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం నేరుగా అర్హత కలిగిన రైతుల ఆధార్ లింక్డ్ బ్యాంక్ ఖాతాలకు మొత్తాన్ని జమ చేస్తుందన్నమాట. సజావుగా పంపిణీ చేయడానికి సకాలంలో ధృవీకరణ మరియు అవసరమైనటువంటి విధానాలను పూర్తి చేయడం చాలా ముఖ్యమన్నమాట. సో ఇక్కడ వచ్చేసి PM Kisan ప్రయోజనాలకు అర్హత ప్రమాణాలు ఏంటని కనుక చూసుకున్నట్టయితే, సో ఇక PM Kisan ప్రయోజనాలకు అర్హత పొందాలంటే రైతులు నిర్దిష్ట ప్రమాణాలను అనుగుణంగా ఉండాల్సి ఉంటుందన్నమాట. అత్యంత ప్రాథమిక అవసరం ఏమిటంటే సో వారు సాగు భూమిని కలిగి ఉండాలి. సంస్థాగత భూస్వాములు, వైద్యులు, ఇంజనీర్లు వంటి వృత్తిపరమైన కార్మికులు మరియు ఆదాయపు పన్ను చెల్లింపుదారులు ఈ పథకం నుంచి మినహాయించబడతారనమాట. అంటే సో గవర్నమెంట్కి ఎవరైతే ట్యాక్స్ కడతారో సో అటువంటి వాళ్ళకైతే ఏముండదనమాట. సో మినహాయించబడతారు. సో ఇక్కడ వచ్చేసి ప్రయోజనాలను పొందడానికి రైతులు PM Kisan పథకం కింద నమోదు చేసుకోవాలి మరియు వారి యొక్క భూ యాజమాన్య రికార్డులను ఖచ్చితమైనవిగా మరియు తాజాగా అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. సో తర్వాత భూమి యాజమాన్యంతో పాటు రైతు ఆధార్ను వారి బ్యాంక్ ఖాతాకు అనుసంధానించాల్సి ఉంటుంది. నిధుల ప్రత్యక్ష బదిలీకి ఈ యొక్క ఆధార్ అనుసంధానం చాలా కీలకం అనమాట. సో ఇక్కడ వచ్చేసి అన్ని లబ్ధిదారులు తమ గుర్తింపును ధృవీకరించడానికి మరియు చెల్లింపును సరైన వ్యక్తులకు చేరుతున్నాయని నిర్ధారించుకోవడానికి ఈ కేవైసీ ప్రక్రియనైతే సో ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రమాణాలను పాటించడంలో విఫలమైన లేదా అసంపూర్ణమైన డాక్యుమెంట్స్ కలిగి ఉన్న రైతులు వారి దరఖాస్తుల్లో ఆలస్యం లేదా తిరస్కరణ ఎదుర్కోవాల్సి అయితే వస్తుందన్నమాట. సో ఈకేవైసీ చెల్లింపు కోసం తప్పనిసరిగా మీరు చేయాల్సింది ఏంటంటే పిఎం కిసాన్ చెల్లింపులను స్వీకరించడంలో ఈకేవైసీ అనేది ప్రధాన పాత్ర అయితే వహిస్తుంది అనమాట. సో ప్రామీకరణ అలాగే బయోమెట్రిక్ సో తప్పనిసరి దశ అనమాట. సో ఈ ప్రక్రియ ఆధార్ ప్రమాణీకరణ మరియు బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా రైతు గుర్తింపును ధృవీకరిస్తుందన్నమాట. రైతులు అధికారిక పిఎం కిసాన్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో లేదా వారి సమీప కామన్ సర్వీస్ సెంటర్లో సందర్శించడం ద్వారా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ పూర్తి చేయకుండా 2000 రూపాయలు వాయిదా మరియు జమ చేయబడదు. 2000 రూపాయలు వాయిదా జమ చేయబడదనమాట. సో ఇక 2000 రూపాయలనైతే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ చేయబడదనమాట మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే. అందువల్ల చెల్లింపులో ఎలాంటి అంతరాయాలు తలెత్తకుండా ఉండటానికి రైతులు విడుదల తేదీకి చాలా ముందుగానే ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవడం చాలా అవసరం అనమాట. సో తర్వాత రైతులు తమ బ్యాంక్ వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా, వారి ఆధార్ నంబర్ బ్యాంక్ ఖాతాకు అనుసంధానించబడిందని నిర్ధారించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం కోరిందనమాట. సో ఈ విషయంలో ఏమైనా వ్యత్యాసాలు ఉంటే కనుక రైతులు వారి చెల్లింపులు సకాలంలో అందకపోవచ్చు అనమాట. సో దీనిలో ఏది లేకపోయినా సరే మీకు బ్యాంక్ ఖాతాకు డబ్బులు అనేవి రావన్నమాట. సో అన్నీ కూడా మీరు కరెక్ట్గా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. భూమి రికార్డులను నవీకరించడం అర్హతకు కీలకం కనుక చూసుకున్నట్టయితే సో ఇక్కడ వచ్చేసి రైతులు పిఎం కిసాన్ ప్రయోజనాలను పొందాలంటే భూమి రికార్డులను నవీకరించడం మరొక కీలకమైన అవసరం అనమాట. ఖచ్చితమైన భూమి రికార్డులు, భూమి యాజమాన్యం వివరాలు తాజాగా ఉన్నాయా అని మరియు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో అందించిన డేటాతో సరిపోలుతున్నాయా అనేది నిర్ధారిస్తాయన్నమాట. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు భూమి రికార్డులను డిజిటలైజ్ చేశాయన్నమాట. మరియు రైతులు తమ రికార్డులను ఆన్లైన్లో సులభంగా ధృవీకరించవచ్చు మరియు నవీకరించవచ్చు అనమాట. సో భూమి యాజమాన్య రికార్డులలో ఏవైనా వ్యత్యాసాలు కనిపిస్తే అది దరఖాస్తును తిరస్కరించడానికి దారితీస్తుంది. వాయిదా విడుదల తేదీకి ముందు వారి రికార్డులను నవీకరించడానికి రైతులు తమ స్థానిక రెవెన్యూ కార్యాలయాలను సందర్శించాలని చెప్పేసి లేదా రాష్ట్ర నిర్దిష్ట ఆన్లైన్ పోర్టల్లోనూ ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రోత్సహించబడ్డారనమాట. ప్రస్తుత వాయిదాలను స్వీకరించడానికి మాత్రమే కాకుండా భవిష్యత్ వాయిదాలకు కూడా సరైన భూమి రికార్డులు ఉండడం ముఖ్యమని రికార్డులను నవీకరించడం పారదర్శకతను నిర్ధారిస్తుందన్నమాట. మరియు మోసపూరిత క్లెయిమ్లను ప్రాసెస్ చేయకుండా నిరోధిస్తుందన్నమాట. మీ స్థితిని ఎలా తనిఖీ చేయాలని చెప్పేసి చూసుకుంటే రైతులు అధికారిక పిఎం కిసాన్ పోర్టల్ను సందర్శించడం ద్వారా వారు పిఎం కిసాన్ దరఖాస్తు మరియు చెల్లింపు స్థితిని తనిఖీ చేయవచ్చు అనమాట. అలా చేయడానికి వారు వారి ఆధార్ నంబర్ లేదా వారి ఖాతాతో అనుసంధించబడిన రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ను నమోదు చేయాలి. సో పోర్టల్ దరఖాస్తు స్థితి, మునుపటి వాయిదాల స్థితి మరియు ఈకేవైసీ ప్రక్రియ విజయవంతంగా పూర్తయిందా లేదా వంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. విడుదల తేదీకి ముందు రైతులు తమ దరఖాస్తులు ఏవైనా లోపాలను గుర్తించి సర్దిద్దుకోవడానికి వారి స్థితిని క్రమం తప్పకుండా తనిఖీ చేసుకోవడం మంచిదన్నమాట. సాధారణ సమస్యలతో తప్పు బ్యాంక్ వివరాలు, ఈకేవైసీ పూర్తి లేకపోవడం, లేదా సరిపోలని భూమి రికార్డులు ఉన్నాయన్నమాట. సో ఏవైనా లోపాలు కనిపిస్తే సమస్యలను పరిష్కరించడంలో సహాయం కోసం రైతులు తమ స్థానిక వ్యవసాయ అధికారిని లేదా సమీపంలోని సిఎస్సి సెంటర్ని సంప్రదించాల్సి ఉంటుందన్నమాట. సో రైతులు ఎదుర్కొంటున్న సాధారణ సమస్యలు ఏంటని చూసుకుంటే అసంపూర్ణ డాక్యుమెంటేషన్ అనమాట. సో తప్పు బ్యాంక్ వివరాలు లేదా విఫలమైన ఈకేవైసీ ప్రక్రియ వంటి సమస్యల కారణంగా చాలామంది రైతులు ఏంటంటే తమ పిఎం కిసాన్ చెల్లింపులను అందుకోవడంలో సో లేట్ అయితే అవుతుందన్నమాట. సో వాళ్ళకు మిస్ అయితే అవుతుందన్నమాట. సో భూమి రికార్డుల్లో సరిపోలకపోవడం ఒక సాధారణ సమస్య. దీని ఫలితంగా దరఖాస్తులు తిరస్కరించబడతాయి. అందువల్ల వాయిదాల విడుదల తేదీకి ముందు అన్ని వివరాలు జాగ్రత్తగా సమీక్షించాలని రైతులకు సూచించారు. అదనంగా వారు తమ మొబైల్ నంబర్లను అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. వారి మరియు అలాగే వారి ఆధార్ మరియు బ్యాంక్ ఖాతాలకు లింక్ చేయబడిందని నిర్ధారించుకోవాలి. సో మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆ యొక్క మొబైల్ నెంబర్ లింక్ చేయబడిందా లేదని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సమస్యలను పరిష్కరించడానికి సకాలంలో చర్యలు తీసుకోవడం వల్ల చెల్లింపులో జాప్యాలను నివారించవచ్చు మరియు రైతులకు వారి నిధులు వెంటనే అందేలా చూసుకోవచ్చు అనమాట. సమాచారాన్ని ధృవీకరించడంలో చురుగ్గా ఉండడం వల్ల సమయం మరియు కృషి ఆదా అవుతుంది మరియు చెల్లింపు వైఫల్యాలను నిరాశను నివారించవచ్చు అనమాట. సో మునుపటి వాయిదాలను మరియు ఆర్థిక ప్రభావం చూస్తున్నట్టే ప్రారంభించినప్పటి నుంచి పిఎం కిసాన్ పథకం 20 వాయిదాలను విడుదల చేసింది. ఒక్కొక్కటి 2000 రూపాయలు. ఈ పథకం కింద పంపిణీ చేయబడిన మొత్తం 2.60 లక్షల కోట్లు దాటిందనమాట. సో దీనివల్ల 11 కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరింది. 20వ విడత జూలై 2025లో పంపిణీ చేయబడిందనమాట. మరియు రాబోయే 21వ విడత రైతులకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను కొనసాగిస్తుందన్నమాట. రైతులు తమ ఖర్చులను నిర్వహించడంలో అలాగే ముఖ్యంగా కీలకమైన వ్యవసాయ కాలాల్లో వాయిదాలను చెల్లింపులు కీలక పాత్ర పోషిస్తాయి. సకాలంలో ఆర్థిక సాయం అందించడం ద్వారా రైతులు అనధికారిక రుణాలపై ఆధారపడటాన్ని తగ్గించడం అలాగే మరియు వారి ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడంలో సహాయపడటం ఈ పథకం లక్ష్యం అనమాట. సో ఇక్కడ వచ్చేసి భారతదేశంలోని చిన్న మరియు సన్నకారు రైతుల సంక్షేమానికి పిఎం కిసాన్ ఒక కీలకమైన కార్యక్రమం అనమాట. సో క్రమం తప్పకుండా ఆర్థిక సాయం అందించడం ద్వారా రైతులు తమ వ్యవసాయ కార్యకలాపాలను ఎక్కువ ఆర్థిక భద్రతతో కొనసాగించగలరని ప్రభుత్వం నిర్ధారిస్తుంది. అయితే చెల్లింపులు సజావుగా జరిగేలా చూసుకోవడానికి రైతులు ఈకేవైసీ, భూమి రికార్డులను నవీకరించడం మరియు వారి ఆధార్ను వారి బ్యాంక్ ఖాతాలకు అనుసంధానించడం వంటి అవసరమైన దశలను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. సరైన తయారీ మరియు ధృవీకరణతో రైతులు చెల్లింపు జాప్యాలను నివారించవచ్చు అనమాట. సో మరియు పథకం నుండి పూర్తిగా ప్రయోజనం అయితే పొందొచ్చు అనమాట. ఈ సో ఖచ్చితమైన సమాచారం కోసం మీరు ఇంకా తాజా సమాచారం కావాలనుకుంటే మీరు PM Kisan పోర్టల్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో లేదంటే మీ యొక్క స్థానిక వ్యవసాయ కేంద్రాల్లో మీరు వెళ్ళి అడగొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ latest update అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, thanks for watching. So ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో అనేది 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. So thanks for watching.